అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ మహిళా నాయకులారు, అక్కలు, చెల్లెలు అందరూ కలిసి కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహనం చేశారు. అసలు కేటీఆర్ గారు ఏం చెప్పారు? ఉచిత బస్సులో ఇలా జరుగుతుందని చెప్పారు. దానికి మంత్రివర్యులు అక్క సీతక్క మరియు కాంగ్రెస్ మహిళా అక్క చెల్లెలు దానికి తప్పుగా వక్రించి మహిళలకు కించపరిచారని ఏదో స్టోరీ చేసి నిన్న ప్రోగ్రాం చేశారు. నేను ఈ రాష్ట్రంలో ఇద్దరు క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, లేడీస్, కొండ సురేఖ అక్క, సీతక్క, మరియు తెలంగాణ మహిళా కాంగ్రెస్ నాయకులందరికీ నేను ఒకటే సూటుగా అడుగుతున్నాను. ఎలక్షన్ కంటే ముందు ప్రియాంక గాంధీ వేదిక మీద మీ రేవంత్ రెడ్డి గారు మరియు ఇప్పుడు ఉన్న మంత్రులందరూ ఏం వాగ్దానం చేశారు? అధికారంలో రాగానే మొదటి నెలలోనే వంద రోజుల్లోనే మహిళలకి ఇచ్చిన వాగ్దానాలన్నీ చేస్తామని చెప్పారు. అసలు రేవంత్ రెడ్డి గా రేవంత్ రెడ్డి గారికి మహిళలు ఇచ్చిన అమలు హామీలు మేనిఫెస్టోలు గుర్తుందా లేదో నాకు తెలియదు. కనీసం మీకైనా గుర్తుందా అక్క కాంగ్రెస్ అక్కల్లారా చెల్లెల్లారా? ఎందుకంటే కేటీఆర్ గారు నిన్న మీరు చేసిన ప్రోగ్రాంకి నవ్వొస్తుంది. మీరందరూ కలిసి రేవంత్ రెడ్డి గారికి అడగాలి, అన్నా మీరు ప్రియాంక గాంధీ వేదిక మీద మీరు మహిళలకి కొన్ని పథకాలు వాగ్దానం చేశారు, అది ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది, ఇంతవరకు మీకు గుర్తుందా లేదో అని మీరు అడగాలి అడగ అడగాలి కానీ అనవసరంగా కేటీఆర్ గారి మీద దుమ్ము వేస్తున్నారు. అసలు తెలంగాణ మహిళలు తలుచుకుంటే రా దగ్గర ఇంకా దగ్గరికి రోజులు వచ్చినాయి. ఇంకా రాబోయే రోజుల్లో తెలంగాణ మహిళలు తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ బొందబట్టే రోజులు వస్తుంది. మరియు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ ప్రతి మహిళ, తెలంగాణలో ప్రతి మహిళ దిష్టిబొమ్మ దగ్ధం చేయే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే మీ ప్రియాంక గాంధీ వేదిక మీద ఇదే రా ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతి మహిళకి గ్యాస్ సిలిండర్లో ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. అది కేవలం తెలంగాణలో కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు. రెండవది, ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. మీకు అంటే మీ కాంగ్రెస్ మహిళలకి చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ పథకాలు రేవంత్ రెడ్డికి అడిగి చేయాలి. మీరు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇయ్యలేదు. ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నిండిన తర్వాత ప్రతి మహిళకి స్కూటీ ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. షాదీ ముబారక్, కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా ఇయ్యలేదు మీ మహిళలకి. తర్వాత మేము ఆసరా ఆసరా పెన్షను ప్రతి ఇంటికి రెండు వేలు ఇచ్చేవాళ్ళం. కాంగ్రెస్ ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. కానీ మీరేమన్నారు? ఇదే ప్రియాంక గాంధీ వేదిక మీద మీ రేవంత్ రెడ్డి భార్యాభర్తలు కలిపి నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. కనీసం మహిళకు నాలుగు వేలు పెన్షన్ కూడా ఇయ్యలేదు, కనీసం రెండు వేల పెన్షన్ ఇస్తున్నారు. ఇది మీ మహిళ, మీ రేవంత్ రెడ్డి చూపిస్తున్న మహిళా లోకానికి ఇది ఒక నిర ఇది ఒక నిరసనం. మీరు రేవంత్ రెడ్డికి అడగపోయి ధైర్యం లేక ఇలా దిష్టి బొమ్మలు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో మహిళలు మహిళలు తలుచుకుంటే ఏమైనా కావచ్చు. మా ఆడపడుచులు ఆశపడి మీ అందరికీ ఓట్లు వేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. ఇవాళ ఎనిమిది నెలలు కావస్తుంది, మీరు ఒక్క ఒక మహిళ తెలంగాణ మహిళలకు ఏం చేయలేదు. ఎందుకంటే చాలా పథకాలు ఇంతవరకు ఒక్క పదం కూడా మీరు తెలంగాణ మహిళల కోసం మీరు ఏం చేయలేదు. నేను ఒకటే క్యాబినెట్లో ఇద్దరు అక్కలకి, ఆడపడుచులకి, క్యాబినెట్ మంత్రులకి, కొండా సురేఖ అక్కకి, సీత అక్కకి, కాంగ్రెస్ మహిళలకి, కాంగ్రెస్ అక్క చెల్లెలకి నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక నెల రోజుల్లో ఈ పథకాలు ఇవ్వండి. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలైనా సరే, రెండు వేల ఐదు వందల రూపాయలైనా సరే, స్కూటీ అయినా సరే, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్యానితో పాటు తులం బంగారం అయినా సరే, డిగ్రీ చదివిన అమ్మాయిలకి నాలుగు వేలు ఇస్తా అన్నారు. ఇది అన్నీ మర్చిపోయి అనవసరంగా మీ రేవంత్ రెడ్డి అబద్ధాల జూటా రేవంత్ రెడ్డి గారు చేసే, మీరు రేవంత్ రెడ్డి కేవలం మిమ్మల్ని ఉసులు చేస్తున్నాడు దిష్టిబొమ్మ పెట్టామని. ఇప్పుడైనా మేలుకొని మీరు ఈ పథకాలు తెలంగాణ మహిళలకు అమలు చేయాలని నేను మరియు మహిళా లోకం మేలుకుంటే కాంగ్రెస్ పార్టీ పిండం పెట్టే రోజులు మరియు రేవంత్ రెడ్డికి దిష్టిబొమ్మ దగ్ధం చేసే రోజులు దగ్గరకు ఉన్నాయి.